ముదిరాజ్ సంఘంలో జరిగిన అవకతవకలపై ఒకే వర్గానికి చెందిన ఇరవై నాలుగు మందిని మత్స్య పారిశ్రామిక సంఘం నుంచి బహిష్కరించారు. బాధితుడు బండి రాజు మీడియాతో మాట్లాడుతూ, గతంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం కోశాధికారిగా ఉన్న వ్యక్తి బండి వర్గానికి చెందినవారు అవడంతో అతడు అవినీతికి పాల్పడితే ఆ డబ్బుని మమ్మల్ని చెల్లించమని మమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురిచేశారు. మేము చెల్లించమని తేల్చి చెప్పడంతో మాపై బహిష్కరణ వేటు వేసి మమ్మల్ని ఎటువంటి శుభ అశుభ కార్యక్రమాలకు వెళ్లకుండా అవమానపరుస్తున్నారని ఆరోపించారు. ఒకే గ్రామంలో ఉంటూ ఇటువంటి జీవనం కొనసాగించడం చాలా సిగ్గుగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై సెంట్రల్ జోన్ డీసీపీ కార్యాలయంలో, స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితులు పేర్కొన్నారు. అధికారులు ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని యెడల మాకు ఆత్మహత్య శరణ్యమని మీడియా ముందు వాపోయారు.
విలేకరులకు తెలియజేయనిది ఏమనగా, నేను బండిరాజు, గ్రామం కం గ్రామం మండలం కమలాపూరు, జిల్లా హనంకొండ. మాది మత్స్య పారిశ్రామిక సహకార సంఘంలో జూన్ టు జూను లెక్కలు ఉంటాయి. మాకు చెరువు ద్వారా కుంటల ద్వారా ఆదాయం వస్తుంది. ఆదాయం వచ్చే క్రమంలో మేము లెక్కలు చేసే క్రమంలో కొండమొగిలి అధ్యక్షుల వారు డబ్బులు తేలితే డబ్బులు నువ్వు టేబుల్ పై పెట్టినాకనే లెక్కలు చేస్తామని వర్గానికి ఇద్దరు చొప్పున ఎనిమిది మంది కూర్చొని లెక్కలు చేసే క్రమంలో పైసలు అడిగితే ఆయన ఫోన్లో నా అకౌంట్లో డబ్బులు ఉన్నాయి, ఇక ఫోన్లో చూసుకోమని ఫోన్ చూపించి మాతోని లెక్కలు చేయించిండు. లెక్కలు చేసినాక పదహారు లక్షల నలభై వేల రూపాయలు అధ్యక్షుల కార్యవర్గం తేలింది కులానికి. తేలిన డబ్బులు కులానికి అప్పచెప్పమని మేము అడిగితే ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని సంవత్సరం గడిపిన తర్వాత ఈ డబ్బులు ఈ పదహారు లక్షల నలభై వేల రూపాయలు కార్యదర్శి వద్దనే ఉన్నాయి. కార్యదర్శి బండి వర్గానికి చెందినవాడు కనుక ఆ బండి వర్గానికి మీ పాలెళ్ళని మమ్మల్ని ఇరవై నాలుగు మందిని కట్టుబెట్టిల్లు. ఆ కట్టుబెట్టిన క్రమంలో మేము మమ్మల్ని ఎందుకు కట్టుబెట్టిల్లు అంటే మీ వర్గానికి చెందినవాడు కనుక కార్యదర్శి కనుక మీరు పైసలు కట్టుల్లి, పైసలు కడితేనే రాలి, లేకపోతే రాకుల్లి అని మమ్మల్ని సంఘం నుండి వెలివేసిండ్రు. చనిపోయిన కాడికి, మన పెళ్ళిళ్ళ కాడికి ఎక్కడికి మమ్మల్ని వెళ్తలేరు. మరియు ఇవి నూతన కార్యవర్గం వచ్చింది. ఆ కుండమైలు కార్యవర్గం అయిపోయినాక నూతన కార్యవర్గం వచ్చినాక నూతన కార్యవర్గాన్ని పలుమార్లు జనరల్ బాడీల సర్వసభ్య సమావేశాలు అడిగినా కూడా ఆ అధ్యక్షుల వారు మీరు పదహారు లక్షలు కట్టులు, లేకపోతే మీ పదహారు లక్షల నలభై వేల రూపాయలు ఎవరికి ఎంత పడుతుందో డివైడ్ చేసుకొని ఒక్కొక్కరు కట్టి సంఘంలోకి రాలంటే చెయ్యని తప్పుకు మేమెందుకు అంటాం, మేమెందుకు కడతాం? ఆ వాడుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారో ఆయనకు ఆస్తులు ఉన్నాయి, లేకపోతే ఆయన మీద క్రిమినల్ కేసులు చీటీ కేసు పెట్టి ఆయన దగ్గర నుంచి రికవరీ చేసుకోవాలి సంఘం. కానీ మమ్మల్ని ఇట్లా బాధితులు చేస్తారని మేము అడిగినా కూడా ఆయన ఏం ఈ మురళీకృష్ణ మమ్మల్ని అసలే సంఘంకు ఇన్వాల్వ్ చేస్తలేడు, మీ సమస్య మాట్లాడడం మీరు పక్కకే ఉండాలని. మాకు సాంప్రదాయబద్ధంగా ఉగాది పండుగ రోజు చేపలు వస్తాయి పాలు పాలకు ఏడు వందల యాభై తొమ్మిది మంది పాలకు మా ఇరవై నాలుగు మందిని పక్కకు పెట్టి చేపలు పంచుకున్నారు వాళ్ళు. మాకు సాంప్రదాయబద్ధంగా చె చేపలు పెట్టలేదు. మరియు మాకు ప్రమాదవశాత్తు ఏదన్నా ఆ, బీమా పథకం వర్తిస్తుంది. దానికి కూడా అందరూ ఇన్సూరెన్స్ బాపతి ఆ, మన ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ పాస్బుక్ జిరాక్స్, పాస్పోర్ట్స్ మా దగ్గర ఎవరి దగ్గర కలెక్ట్ చేయలేదు కలెక్ట్ చేయలేదు. మరియు ఇదంతా వీళ్ళందరికీ వెనక ఉండి నడిపించే మూల వ్యక్తి మౌటం కుమారస్వామి అనేటైన వ్యక్తి. వీరిపై మేము డీసీపీ గారికి నిన్న ఆ, ఫిర్యాదు చేసినాము. ఆ, అలాగే ఏసీపీ గారికి కూడా ఫిర్యాదు చేసినాము. సిఐ గారికి కూడా ఏ, ఫి- ఫిర్యాదు చేసినాము. దీని మీద చ- ఈ మౌటం కుమారస్వామి ఈ పాత కార్యవర్గం, కొత్త కార్యవర్గంపై ఆ, సమగ్రంగా దర్యాప్తు చేసి మాకు తగు న్యాయం చేయగలరని మేము పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.